మామ బ్యాగ్ తెచ్చింది అన్న దగ్గర. మామ తాత దా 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 తాత తాత. ఆగో వాళ్ళు చిన్నగా ఇదేం పని? ఏం కత్తి ఏం కత్తి దా. ఏం? ఆ, ఆ, కూర్చో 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 కూర్చో.
అయితే
ఏ కూర్చోరు. ఏ మామ ఇట్లా ఇట్లా. సూరి
పెద్దకి
చిన్న బాబు వస్తాం, చిన్న బాపు సాయిబాబాల మామ. ఆగు.
కానీ బాగా చెప్తాను రేపు.
ఏమైతాడు మన ప్రశాంత్ ఫోన్ కానీ ఏమైతుంది? సూర్య మనకి ఏమవుతాడు?
నాకు తమ్ముడు బొమ్మర్ది.
నాకేమవుతాడు? గట్ట చెప్తాను.
సరే బావా.
రైట్ మామ ఇగో తాగే ఫుల్ ఆడున్నది సరేనా?
మెల్ల మెల్ల మెల్ల.
ఇంకోటి ఇంకోటి మన పోషణ పోషమామ పోషణ పోష బాపుకి ఇవా ఏకదమ్ ఆయన కచ్చ ఇస్తున్నాం ఇక. ఇగో పోషణ నీకు ఫుల్ కచ్చ, నీకు ఫుల్ కచ్చ. ఎందుకంటే ఇది ఆడు ఏకదమ్
ఆడా మాకు చేస్తా.
ఇట్లా డాన్స్ ఎగరాల. అదే
నువ్వు.
నా సొంత తెప్పుతా అనుకున్నా, నే సొంత తెప్పుతా.
బా ఇంకోలకే బా.
ఇంకొకటి కదా గ్లాసు, ఇంకా వేరే వాళ్ళు ఉంటారా ఇక్కడ?
అయ్యో బా అయ్యో
ప్రశాంత్ ఎస్కో
ఇంకా
ఓ లేరుగా.
అయిపోయారా?
వీళ్ళు మా మామలు. నువ్వు మేము అందరం మన బా అవునే మామ, మనం ఏమైతే మా బామ్మరు కాదు ఇల్లు మాకు.
నేనేమన్నా మరి బావని అన్నా, మరి నేనేమన్నా బావని అన్నా కదా, ఇప్పటి నుంచి బావని పిలుస్తాను.
నేనే ఎత్తి కదా నీకు. ఆయనకి
లేకపోతే ఆడు ఈ అన్నని ఇప్పుడే అన్నని పిలుస్తా నేను.
మాకు సాయి బండగాడు అన్నయ్య, మన దాసు. దాసు అంటే ఇక మేము పిల్లలు ఇచ్చినాం కాబట్టి వేరు.
కాదు నీకు ఎప్పటి నుంచి బావ అని పిలుస్తా? ఎప్పుడు కానీ బాగా
అంతే కదా, నేను ఏమంటున్నా అదే చెప్తున్నా
ఇయ్యాల అడ్డ మంచిగా పెట్టారు ఇయ్యాడు.
మామ.
ఇయ్యాల అడ్డ మంచిగా పెట్టారు.
మరి కదా ఇక మరి ఇక్కడ ఉంటాయి కరెక్ట్గా. ఆడ ఎగిరిన వాళ్ళు ఎగిరిన వాళ్ళు అంతా
బాబు తాగుతా ఇంకొకటి
అయ్యో బాపుకు. అరే
అంటున్నా బావా అంటున్నా.
తాగాను మామ, తాగు నువ్వు తాగి గ్లాసు.
నీ దయ కొద్దిగా వచ్చి ఇంత కొద్దిగా పోయి లేకుంటే
మళ్ళా దయ కాని దాయమన్నాయి
బా టార్చి బా ఏ బా టార్చి
నేను ఇస్తా, ఇగో ఇస్తా అంటున్నా కదా.
టార్చి టార్చి గిది కాదు, గిలాసాల గిలాసాల టార్చి కావాలి నాకు.
కాచి లేదు అంతే. ఇలా పోయ్యు గ్లాసులో గ్లాసులో పోయ్యు నువ్వు.
ఇండకు అయిపోయింది ఇక లాస్ట్ ఇదే.
మీ బాపుకు
నువ్వు ఒక పెరుగుదా ఇక అయిపోయింది అలా లేదు, నేను చెప్పేది లేదు ఇక అట్లా.
అరే ఒక్క పెగ్గాని ఇచ్చినవరా నాకు?
ఓలకు ఓలకు ఓలకి ఇయ్యలేడా
ఒక్క పెగ్గాని ఇచ్చినా నాకు నాకు ఇయ్యలేవు మరి. ఒక్క పెగ్ మేము ఒక్క పుట్ట తాగింది లేదు.
నీకు? ఇయ్యలే ఆగు కదా ఇత్తా.
ఏం చేస్తావా?
మరి లేవు కదా మరి.
నాకేం తెలుసు పెట్టిండు
అయ్యో
సురేందర్ అని చెప్పేసి. ఏ అదేంది రా ఇదేంది ఇది?
లేదు, నువ్వు లేదు ఆడ ఫస్ట్ నుంచి వస్తే మంచిగా ఉండు. లేదు ఆడ ఆకు ఆకు తీసి.
ఏ అద్దరా భయ్, ఇది అద్దు,
ఏ ఎందుకు వస్తావు ఇటు
ఏ కొనుక్కోకురా.
నువ్వు తాగు మరి.
అంటే.